బండపల్లి గ్రామంలో గుట్టపై వెలిసిన శ్రీ లక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంపై local eighteen ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తుంది.
సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహరూపాయ శ్రీమతే నారాయణాయ నమో నమః. శాంతాకారం భుజక్షయణం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగవృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభైరం సర్వలోకైకనాథం. జై శ్రీమన్నారాయణ. సమస్త శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం బండపల్లి మేము అర్చకులం. గత ఇరవై సంవత్సరాల నుండి ఈ ఆలయంలో నిర్వహిస్తున్నాం. ఈ ఆలయంలో ప్రత్యేకత అంటే స్వామివారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, సంతాన వెంకటేశ్వర స్వామి అంటారు. వచ్చిన వారి భక్తులందరికీ కూడా సంతా సంతానం ప్రవేశిస్తారు స్వామివారు. ఇంకా ఈ బ్రహ్మోత్సవాలు, కృష్ణాష్టమి, అలాగే ధనుర్మాస వేడుకలు అతి వైభవంగా చేసుకొని స్వామివారి వెలిసి ఉన్నారు. స్వామివారిని సంతాన వెంకటేశ్వర స్వామి కూడా అంటారు. స్వామివారు కోరికలు ఎవరు కోరుకున్నా కానీ దిగ్విజయంగా స్వామివారి కోరికలు నెరవేరుతాయని తెలుస్తున్నాము. ఇక్కడ గత రెండు వేల రెండు నుంచి ఆలయంలో ప్రసిద్ధ ప్రసిద్ధిగాంచింది. ఈ స్వామివారి ఆలయంలో యథావిధంగా భక్తులు వచ్చి కోరికలు తీరుస్తారు. ఈ ఆలయం వరి భూమయ్య గారు ప్రతిష్ఠించారు. వారికి వారికి స్వామివారి ఆశీస్సులు ఉన్నాయి. వారి కళ్ళలో వచ్చి స్వామివారికి చెప్పి వారు స్వామివారి ఆలయం నిర్మించారు. కావున వారు వారి తరఫున గ్రామస్తులందరూ కూడా సహకారం పొంది చేసి ఆ ఆలయం ప్రసిద్ధి గాంచినారు. కావున భక్తులందరూ కూడా ఇట్టి ఆలయానికి విచ్చేసి బండపల్లి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందాలని తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఎలాంటి పూజలు ఉంటాయి రెగ్యులర్గా స్వామివారి? ప్రత్యేకమైన పూజలు?
స్వామివారి ప్రత్యేకంగా పొద్దున పొద్దున నా ఐదున్నరకు అభిషేకం, ద్వార ద్వారతోరణం అభిషేకము, పూజలు, నిత్య పూజ ఆరాధన, తీర్థప్రసాద గోష్ఠి ఆరు గంటల వరకు జరుగుతాయి. డైలీ శనివారం మాత్రం రోజున అభిషేకం అమ్మవారికి శ్రీచక్రం ఉంది. శ్రీచక్రం అభిషే అభిషేకం జరుగుతూ ఉంటుంది. శుక్రవారం, శనివారం స్వామివారికి నిత్య అభిషేకం, నిత్య అన్నదానం, ప్రసాదం జరుగుతూ ఉంటుంది.
vemulawada నియోజకవర్గం పరిధిలోని Rajanna sirisilla జిల్లా చందుర్తి మండలం బండపల్లి గ్రామంలోని గుట్టపై స్వయంభుగా వెలిసిన శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామివారిని సంతాన వెంకటేశ్వర స్వామివారి అని కూడా పిలుస్తారని, ప్రతిరోజు స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు అర్చకులు శ్రీకాంతాచారి తెలిపారు.